ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు, IDAS. Shrimad Bhagavatam ప్రథమ స్కంధం 5వ అధ్యాయం. నిన్నటి రోజున వేదవ్యాసుడు శ్రీహరి కళతో జన్మించడం, వారు సంపూర్ణ వర్ణాశ్రమాలకు హితకరం అయ్యే విధంగా వేదాలు 4గా విభజించడం, ఇతిహాస పురాణాలని 5వ వేదంగా చేయడం, అవి శిష్య పరంపరలో అనేక శాఖలుగా విస్తరించడం మరియు స్త్రీలు మిగతా వర్ణాల వారికి కూడా వేదసారాన్ని అందించాలనే ఉద్దేశంతో మహాభారతాన్ని ఆవిష్కరించడం విన్నాం. ఈ వేదాలతో మహాభారతంతో వారు సంతృప్తి చెందలేదు. ఎలా అన్ని వర్గాలలో ఇంకా మంచి జ్ఞానం పెంపొందించాలి అని ఏకాంతంలో సరస్వతీ నది ఒడ్డున కూర్చుని మదన పడుతున్న సమయంలో నారదుల వారు అక్కడికి వచ్చారు. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 5వ అధ్యాయం. నారదుడు హరికీర్తన చేయుట, వేదవ్యాసుడి మనస్సు కుదుటపడుట, ఈ విషయం గురించి ఇప్పుడు చదువుకుందాం. శౌనకాది మునులకి సూతుడు ఇలా చెప్తున్నాడు. వ్యాకుల చిత్తంతో ఉన్న వేదవ్యాసుడిని చూసి నారదుడు, ఓ మహానుభావ, నువ్వు చాలా విచారంతో ఉన్నావు, కారణం ఏమిటో నాకు చెప్పు అని అడిగాడు. అప్పుడు వ్యాసుడు, ఓ నారదముని, 4 వేదాల్ని ఇంకా పురాణాల్ని రచించిన నాకు మనస్సులో సంతోషం లేదు. మీరు బ్రహ్మ మానసపుత్రుడు, చాలా తెలివైన వారు, నాకు తరుణోపాయం చెప్పండి. అది విని నారదుడు, ఓ వేదవ్యాస, నువ్వు ధర్మాలనైతే విస్తారంగా వర్ణించావు, కానీ విష్ణు భగవానుడి మహిమను పాడలేదు. భగవంతుని వర్ణించే గానం భక్తిని ఇనుమడింపచేస్తుంది. శాస్త్రాలు చతురతని మాత్రమే చాటుతాయి, కానీ భక్తిని ప్రసాదించవు. వాటిని చదువుతూ ఋషులు యజ్ఞయాగాదులను చేస్తారు, కానీ సామాన్య ప్రజానీకానికి వీటి వల్ల చేకూరేదేమిటి? ఆ విష్ణు భగవానుడి అవతారాల్ని, లీలలను సామాన్య ప్రజానీకానికి అర్థమయ్యేలా వారు భక్తితో పరవశించిపోతూ సంకీర్తనం చేసే విధంగా, వారిని ముక్తికి చేరువలో చేర్చే విధంగా ఉండేలా వర్ణిస్తూ ఏకాగ్ర చిత్తంతో మననం చేస్తూ ఒక గ్రంథాన్ని రచించు.
ఈ సంసారం స్వాభావికంగా కామ్యకర్మల మీదే ఆసక్తి కలిగి ఉంటుంది. ఈ కామ్యకర్మల గురించి, యజ్ఞయాగాదుల గురించి, వ్రతాలు, నియమాలు మొదలైన వాటి గురించి మహాభారతం లాంటి గ్రంథాల్లో పొందుపరిచావు. ఇవేమి ముఖ్యమైన ధర్మాలని చెప్పవు. అదే నువ్వు చేసిన పొరపాటు. ఇవి చదివిన వారు ఎప్పుడూ పరమతత్వాన్ని, ఆత్మస్వరూపమైన జ్ఞానాన్ని పొందలేరు. పండితులు మాత్రం ఈ పరమేశ్వరుడిని నిరాకారుడు, నిరంజనుడు, నిర్వికారుడు అని తెలుసుకోగలరు. కానీ పామరులకి అది కుదరదు. అందుకని ఓ వేదవ్యాస, నువ్వు ఆ పరమేశ్వరుడి సుగుణాలని మరియు లీలలని విస్తారంగా వర్ణన చెయ్యి.
ఆ పూర్వజన్మలో ఇలా త్రిలోకాల్లోనూ శ్రీహరి యొక్క గుణాల వర్ణనలు విని నా మనసులో రజో తమో గుణాలను దూరం చేసే భగవద్భక్తి అంకురించింది. ఆ మునీశ్వరులు నా భగవద్భక్తిని చూసి, నాలోని శ్రద్ధను, ఇంద్రియ నిగ్రహాన్ని చూసి ఆ మహానుభావులు భాగవత శాస్త్రంలోని గోప్యమైన జ్ఞానాన్ని నాకు అనుగ్రహించారు. ఆ జ్ఞానంతోనే నేను జగత్కర్త అయిన వాసుదేవ భగవానుడి మాయ యొక్క ప్రభావాన్ని తెలుసుకోగలిగాను. ఈ జ్ఞానంతో ఆ భగవంతుడి పరమపద ప్రాప్తి కలుగుతుంది. అన్ని రకాల సంతాపాలకి ఔషధి ఏమిటంటే పరమేశ్వరుడికి నువ్వు చేసే ప్రతి కర్మని అర్పించు. అంటే భగవద్భక్తితో నిష్కామ కర్మ చేయటం అని ఈ జ్ఞానం మనకు నేర్పిస్తుంది. ఈ విధంగా నేను ఎప్పుడైతే భగవద్భక్తి ఆచరించానో అప్పుడు భగవంతుడు నా మనసులోని అచంచలమైన భక్తిభావాన్ని చూసి నాకు విశేషమైన తన పట్ల ప్రీతిని, జ్ఞానరూపమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించాడు. అందువల్ల ఓ వేదవ్యాసుడా, ఏది తెలుసుకుంటే పండిత జనులు ఇంకేదీ అవసరం లేదనుకుంటారో అటువంటి శ్రీహరి యశస్సుని వర్ణించు. ఎందుకంటే ఎల్లప్పుడూ దుఃఖాలతో పీడింపబడే పండిత జనుల క్లేశం దూరం అవడానికి ఇంకే ఉపాయం లేదు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది 5వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధంలో 6వ అధ్యాయం చదువుకుందాం. అందులో నారదుడు తన పూర్వజన్మ కథను చెప్తారు.